ATM చోరీకి పాల్పడిన ఇద్దరు దుండగులను కొద్ది గంటల్లో నాలుగు ప్రత్యేక బృందాలతో పట్టుకున్నట్టు పోలీసులు తెలిపారు. నిందితులపై గతంలో నిజామాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు 8 దొంగతనాల కేసులు ఉన్నట్టు వారు చెప్పారు. గౌరవ న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టి రిమాండ్ తరలించనున్నట్టు వారు తెలిపారు. పూర్తి వివరాలు మీడియా సమావేశంలో తెలియపరచారు. డిచ్పల్లి మండలం నడిపల్లి గ్రామంలో ఈ నెల 27వ తేదీ తెల్లవారుజామున ఎస్బీఐ ATMలో దొంగలు దొంగతనానికి వెళ్లి ఎస్బీఐ ATMను పగలగొట్టే క్రమంలో పోలీసులు పెట్రోలింగ్కు వెళ్లినట్టు తెలిపారు. ఈ క్రమంలో సంఘటన స్థలానికి చేరుకోగా దొంగలు బ్యాంకు గోడ దూకి పారిపోయినట్టు చెప్పారు. విషయానికి తెలుసుకున్న Dichpalli CI K Mallesh, Dichpalli SI Mohammed షరీఫ్లు నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దాబాలు, రైల్వే స్టేషన్, బస్టాండ్ మరియు డిచ్పల్లిలోని అన్ని రూట్లలో వాహనాలు తనిఖీ చేసి కొద్ది గంటల్లోనే ATM దొంగతనానికి ప్రయత్నించిన నేరస్తులను పట్టుకోవడం జరిగిందని చెప్పారు. నిందితులను విచారించగా రుద్రబోయిన గణేష్, నిమ్మబోయిన సురేష్లుగా గుర్తించారు. వీరు గతంలో బైకులు, ఇళ్లలో మరియు ఆలయాలలో హుండీ దొంగతనాలు చేసిన కేసులలో పోలీసులు వీరిని జైలుకు పంపించడం జరిగిందన్నారు. నిందితులు ఈ ATM దొంగతన ప్రయత్నమే కాకుండా మాక్లూర్, ఇందల్వాయి, నిజామాబాద్ పట్టణం, రామారెడ్డి, మెట్పల్లి ఏరియాలలో దొంగతనాలు చేసినారు. వీరి వద్ద నుండి 4 మోటార్ సైకిళ్లు, 12,000 రూపాయలు నగదును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. వీరిని 8 కేసులకు సంబంధించి గౌరవ కోర్టులో హాజరు పరిచి రిమాండ్కు తరలించనున్నట్టు తెలిపారు.
వాళ్ళు గోడ దునికి దొంగలు పారిపోయినారు. సమాచారం తెలుసుకున్న నేను, డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ సంఘటనా స్థలానికి చేరుకొని ఒక ప్రణాళిక ప్రకారం సిబ్బందిని 4 టీంలుగా విభజించి దొంగలు పారిపోయిన వైపు పెట్రోలింగ్ చేస్తూ, దాబాలు చెకింగ్ చేస్తూ, వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఉదయం ఇద్దరు దొంగలు వేర్వేరు ప్రదేశాల్లో వెహికల్ చెకింగ్, దాబాలు చెకింగ్ చేస్తున్న క్రమంలో ఇద్దరు దొంగలను పట్టుకొని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వారిలో రెడ్డబోయిన గణేష్ తండ్రి ఎర్రన్న నడిపల్లికి చెందిన ఒక పాత దొంగ ఉన్నాడు. అదేవిధంగా నిమ్మలబోయిన సురేష్ కామారెడ్డి జిల్లాకు చెందిన వీరిద్దరూ ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేసుకొని దానిలోనే భాగంగా ATM దొంగతనానికి వచ్చిండ్రు.
వీళ్ళు పాత నేరస్తులు. మోటార్ సైకిళ్ళు మరియు టెంపుల్ హుండీలు దొంగతనం చేసే క్రమంలో ATM కూడా దొంగిలించే ప్రయత్నం చేయడం జరిగింది. వెంటనే పోలీసులు, డిచ్పల్లి పోలీసులు అప్రమత్తమై దొంగలను నేరం జరిగిన కొద్ది గంటల్లోనే పట్టుకొని కేసు ఛేదించడం జరిగింది. విచారణలో ఈ ఇద్దరు నేరస్తులు జైల్లో పరిచయమైన తెలిసింది. వీళ్ళు గతంలో కామారెడ్డిలో, నిజామాబాద్లో మోటారు వాహనాల దొంగతనాల కేసులో జైలుకు వెళ్ళడం జరిగింది. వీళ్ళు ఇద్దరు గత వారం రోజుల నుంచి 4 మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినారు. వీరిపైన మొత్తం 8 కేసులలో ఇప్పుడు రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ATM case నిన్న ఈ ATM దొంగతనం కంటే ముందు మాక్లూరు పోలీస్ స్టేషన్లోని వట్టెపల్లిలో ఒక టెంపుల్ దొంగతనము మరియు ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా ఇందల్వాయి మండలంలో కూడా ఒక టెంపుల్, ఒక ఇంట్లో కూడా దొంగతనం చేశారు. మొత్తం 8 కేసులలో వీళ్ళ దగ్గర నుంచి 12,000 రూపాయల నగదు మరియు 4 మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళను కోర్టులో రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
చెప్పండి.
అప్రమత్తంగా ఉండి సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్రతి ఏరియాలో ఆ కాలనీ వాసులందరూ అప్రమత్తమై ఒక మినిమం కాలనీకి 2-3 సీసీ కెమెరాలు, కొత్త ఇండ్లు కట్టుకునే వ్యక్తులు కూడా వాళ్ళ ఇంటి పరిసరాలలో ఇంటికి సంబంధించిన సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఫిట్ చేసుకోవాలి. అదేవిధంగా షాపులు, హోటళ్ళు, దుకాణాలు కూడా వాళ్ళ బయట రోడ్డు వైపు ప్లస్ పరిసరాలలో సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వాహనదారులు వాళ్ళ మోటార్ సైకిళ్ళను కానీ వాటిని సేఫ్టీ లాక్ ఖచ్చితంగా హ్యాండిల్ లాక్ వేసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలి. చాలామంది వాహనదారులు మోటార్ సైకిళ్లను కూడళ్లలో వదిలివేటప్పుడు హ్యాండిల్ లాక్ వేయకుండానే వదిలివేస్తున్నారు. తగు జాగ్రత్తలు పాటించాలని మా పోలీసుల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.